Welcome to Udayam news. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలని రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా ఓట్లను అభ్యర్థించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బలపరిచిన ఉమ్మడి గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని తెలిపారు.
బలపరిచినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారు వారు ఆశీర్వదించాలి. మరి కూటమి రాజశేఖర్ గారిని కల్పించాలి కూటమి క్యాండిడేట్ని.
మీరు అటు ఉండండి అన్న. అన్న, నువ్వు ఎలా వచ్చినా అటన్నా వెళ్ళు.
మన
మాట్లాడండి సార్.
కూటమి అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలి సార్. ఇది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి క్యాండిడేట్ అయినా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి బలపరిచింది. వీరిని ఖచ్చితంగా మాత్రం మీరు పేరాబత్తుల రాజశేఖర్ గారు ఎదురుకుండా ఒకటనే అంకి వేసి వారిని బలపరిచి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
ఓకే.
పేరాబత్తుల రాజశేఖర్ గారు సార్, ఈ యొక్క అమూల్య ఆయనకి ఒకటి అంకితో వారిని బలపరచాలని భారతీయ జనతా పార్టీ కలిసి ఒక కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని అని చెప్పేసి వారిని బలపరిచారు.
తప్పుకోరా.
సో వారికి అమూల్యమైన ఓటుని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒకటి ప్రాధాన్యత ఇచ్చి ఓటేయాలని చెప్పి అందరికీ చెప్పండి. Thank you.